Okay sir. Sir sir
అంతే.
సార్ కనపట్లేదు సార్, మీరు అడ్డం వచ్చి.
లాస్ట్లో ఇటు తిరగండి చాలు. ఎస్.
ఆ రోజు ప్రజలు ఎన్నుకున్నటువంటి ముఖ్యమంత్రి తండ్రిని అడ్డం పెట్టుకొని 1,00,000 కోట్లు స్వాహా చేశాడని ఉన్నాయి. ఆ తర్వాత ఆ ప్రభుత్వంలో వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా కాదేది అవినీతికి అనర్హుని దోచేశారు, చేశారు. దాని ఫలితం ప్రజలు తీర్పిచ్చారు. అవన్నీ కాస్త నిదానంగా ఒకటి ఒకటి వెలుగులో వస్తున్నాయి. నిన్న కొంత వచ్చింది, ఇవాళ కొంత వచ్చింది, ఇంకా చాలా ఉన్నాయి. దీని మీద ముఖ్యమంత్రి గారు స్పందించి విచారణ కూడా కమిటీ ఆదేశించడం జరిగింది. ఇది మీరు ఒక్కటి తీసుకున్నట్టయితే ఫ్రీ హోల్డ్ ఎందుకు చేశారు, దానిలో సడన్గా రిజిస్ట్రేషన్ ఎందుకు చేశారు, ఆ విధంగా తీసుకున్న దానిలో అగ్రస్థానంలో చిత్తూరు జిల్లా ఉంది, నాలుగో స్థానంలో మనం ఉన్నాం. ఇవి ఎందుకు జరిగే దీని మీద ఒక విచారణ జరుగుతా ఉన్నాం. అవినీతి అయితే బాగా జరిగింది, కాస్త కొద్ది లేట్ అయినా వాళ్ళందరూ కూడా శిక్షించబడతారు. 6 నెలలు అయింది, 7 నెలలు పూర్తయినాయి. రాజకీయంగా చేసే పని అయితే నేను చేయాలి, చాలామంది మీద, ఒంగోలులో చేయాలి, రాష్ట్రంలో చేయాలి. రాజకీయ కోణంలో మేము ఎక్కడ ఎవరి మీద చేయాలి, ఎవరైనా కానీ దోషులని తేలిన తర్వాతనే చట్ట ప్రకారంగా చేస్తే ఆ చట్టంలో కూడా మేము ఎక్కడ జోక్యం చేసుకుంటాం మా ముఖ్యమంత్రి గారు మేము కానీ. ఈరోజు నిన్న మీడియాలో కానీ బయటంతా గగ్గోలు పెట్టిన మా నిన్న ముఖ్యమంత్రి గారు చర్యలకు ఆదేశించారు. అంతేగాని మేమంతా మేము ఎక్కడ కూడా ఆదేశించలేదు. అంటే భావ వ్యక్తీకరణ ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఉంటుందండి. వారు ఏ సందర్భంలో ఏం మాట్లాడారో నాకైతే తెలియదండి. ఏదైనా కానీ ఏమైనా వారి నేను కూడా అసలు ఆ వాయిస్ కూడా పూర్తిగా ఫాలో అవ్వాలి, దాని మీద దాన్ని బట్టి నేను కామెంట్ చేయలేను. నాతోటి ఎవరు టచ్లో లేరండి. మీడియాలో అయితే కథనాలు వస్తూ ఉన్నాయి, నిప్పులేందే పొగరాదనుకుంటున్నాను.